కిడ్నాప్ చేస్తా ఉన్నా ఆనంద్ చెప్పిన మాట ఏదైతే ఉందో మళ్ళీ రేపు వచ్చి ఇదే పట్నం మహేందర్ రెడ్డి ఇదే రంజిత్ రెడ్డి వచ్చి కేసీఆర్ గారి కాళ్ళు పట్టుకున్న మళ్ళా పార్టీలకు రానీయము అనే మాట కూడా నేను ఈ సందర్భంగా చేస్తా ఉన్నా వాళ్ళకు తప్పకుండా బుద్ధి చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నది వచ్చి కేసీఆర్ కాళ్ళు పట్టుకున్న మళ్ళీ అధికారంలోకి వచ్చినాక వాళ్ళని మాత్రం మళ్ళీ రాణించే ప్రసక్తే లేదనే మాట కూడా నేను కిజ్ఞప్ చేస్తా ఉన్నా కొడుగుని ఎందుకు చేస్తా ఉన్నా ఆనంద్ చెప్పిన మాట ఏదైతే ఉందో మళ్ళీ రేపు వచ్చి ఇదే పట్నం మహేందర్ రెడ్డి ఇదే రంజిత్ రెడ్డి వచ్చి కేసీఆర్ గారి కాళ్ళు పట్టుకున్న మళ్ళీ పార్టీలోకి రానీయము అనే మాట కూడా నేను ఈ సందర్భంగా కిడ్నప్ చేస్తా ఉన్నా వాళ్ళకు తప్పకుండా బుద్ధి చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నది వచ్చి కేసీఆర్ కాళ్ళు పట్టుకున్న మళ్ళీ అధికారంలోకి వచ్చినాక వాళ్ళని మాత్రం మళ్ళీ రాణిచ్చే ప్రసక్తే లేదనే మాట కూడా నేను కిడ్నప్ చేస్తా అప్పుడు కూడా నేను కిడ్నెప్ చేస్తా ఉన్నా ఆనంద్ చెప్పిన మాట ఏదైతే ఉందో మళ్ళీ రేపు వచ్చి ఇదే పట్నం మహేందర్ రెడ్డి ఇదే రంజిత్ రెడ్డి వచ్చి కేసీఆర్ గారి కాళ్ళు పట్టుకున్న మళ్ళా పార్టీలోకి రాణియము అనే మాట కూడా నేను ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను వాళ్లకు తప్పకుండా బుద్ధి చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నది వచ్చి కేసీఆర్ కాళ్ళు పట్టుకున్న మళ్ళా అధికారంలోకి వచ్చినాక వాళ్ళని మాత్రం మళ్ళీ రాణిచ్చే ప్రసక్తే లేదనే మాట కూడా ఎందుకు విజ్ఞప్తిస్తా ఉన్నాను